తెలుగు తమ్ముళ్లకు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నిరాశ తప్పద, ఖచ్చితంగా అవుననే సంకేతం వినిపిస్తుంది. సంకేతమే కాదు, Chandrababu నాయుడు గారు కూడా ఆ సంకేతం పంపించారంట చాలా వరకు. ఎందుకంటే చాలా ఏదో అంటారు చూడండి, చావు కబురు చాలా చల్లగా చెప్పారని, అలా చెప్పారంట కొంతమందికి. ఒక రకంగా ఆశావహులకు పిలిచి గీతోపదేశం చేశారట. టిక్కెట్టు దక్కలేదని చింత వలదు, నిరుత్సాహం కంటే ఆ నిరుత్సాహం అంతకంటే వద్దు, ఇదే Chandrababu నాయుడు గారు చేసిన గీతోపదేశం. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అయ్యి ఇస్తాం ఇవి ఇస్తాం అని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన, Chandrababu నాయుడు గారు చెప్పిన అదే చెప్తారు. కాకపోతే పొత్తులకు వెళ్ళడం తప్పట్లేదు, పొత్తులో భాగంగా త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉండండి అంటూ కొంతమంది తెలుగు తమ్ములకు పిలిచి మాట్లాడారంట, చెప్పారంట. ఒక రకంగా వాళ్ళ ఆశలకు నీళ్లు జల్లారు, వాళ్ళ ఆశల మీద, వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయాయని చెప్పాలి. మొత్తం మీద చూసుకుంటే కనుక తమ్ముళ్ళు చాలా వరకు ఈసారి అవకాశాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ఆ సందేశం కూడా పార్టీ నుంచి వెళ్ళిపోయింది. 175 సీట్లలో బీజేపీ పొత్తుల కారణంగా టీడీపీ ఎన్ని సీట్లకు పోటీ చేస్తుందనేది మాత్రం ఈ రోజుకి కూడా తెలియట్లేదు. కాకపోతే ఒక 100 సీట్లకు పైగా అయితే గ్యారంటీగా పోటీ చేస్తారనే నమ్మకం తెలుగు తమ్ముళ్ళలో ఉంది. అంటే దాదాపుగా ఒక 60 నుంచి 70 సీట్ల వరకు కోల్పోవడానికి, వదులుకోవడానికి సిద్ధపడాలా. అదే కనుక జరిగితే అది భారీ త్యాగం అవుతుంది. ఆ 100 ఆ 70 లేదంటే 60 సీట్లు కనుక త్యాగం చేస్తే ఆ నియోజకవర్గాల్లో ఉన్న తమ్ముళ్ళందరూ కూడా ఈసారి పూర్తిగా ఆ పార్టీలకు సహకరించి ఓవరాల్గా కూటమి గెలుపుకు కృషి చేయాలి, త్యాగాలు చేయాలి. అందులో కొంతమంది సిద్ధపడుతున్నారు త్యాగాలు చేయడానికి, కొంతమంది సిద్ధపడట్లేదు. ఇదిలా ఉంటే వైసీపీ నుంచి కొంతమంది రాబోతున్నారు అనేది కూడా ఒక ప్రచారం. వాళ్ళకి సంబంధించి కూడా త్యాగాలకు సిద్ధపడండి అనే ఆల్రెడీ చెప్పేశారంట Chandrababu నాయుడు గారు. ఇప్పుడు వాళ్ళకి గుండెల్లో రైలు పెరుగుతున్నాయో పరిగెడుతున్నాయో లేదంటే గొంతులో పచ్చలక్కాయ పడిందో తెలియదు, కానీ రేపొద్దున్న కంప్లీట్గా ఈ నెలాఖరు 20 తేదీ తర్వాత అంటున్నారు కదా, ఒకసారి ఢిల్లీ వెళ్ళొస్తారనే ప్రచారం జరుగుతుంది. మొత్తానికి మార్చి మొదటి వారానికి పోస్ట్ పోన్ అయింది. ఓవరాల్గా చూసుకుంటే విషయం ఎన్ని సీట్లు ఏంటి ఎక్కడెక్కడ అనేది మరి చూద్దాం. 20వ తేదీ తర్వాత ఏమన్నా ఒక లెక్క చెప్తారా లేదా ఇంకా ఇలాగ ఎదురు చూడాల్సిందేనా తమ్ముళ్ళు?